అర్థమవుతుందా పరిస్థితి ఎంత దిగజారిపోయింది? యజ్ఞం ఎందుకు చేసుకుంటున్నాం? యజ్ఞములో అగ్ని పవిత్రమైనటువంటిది. మన లోపల కూడా పవిత్రత రావాలి. హిందుత్వం పైన, ఆర్యత్వం పైన, భారతదేశం పైన దేశభక్తి మనకు ఉండాలి. ఏం తయారు చేస్తున్నాం చెప్పండి? కొద్దిగా అలిగి పిల్లవాడు హమ్దో హమారే ఏకని గారాబం చేసి ఏమైపోతాడని మీరు గారాబం చేస్తున్నారు. ఉంటే ఎంత, సస్తే ఎంత, ఏం చేస్తున్నాడు వాడు? మీ ఆస్తిని కాపాడడానికే మీరు పిల్లల్ని పెంచేది. దేనికోసం పిల్లల్ని పెంచేది? ఎవరి కోసం? మీ పిల్లలు కాదు, మనమంతా ఎవరి పిల్లలము? భగవంతుని పిల్లలం. భగవంతుడు ఏమని ఆదేశించినాడు? నా యొక్క ఆజ్ఞను, నా యొక్క జ్ఞానాన్ని తెలుసుకొని ఆజ్ఞను పాటించి మీరు పాటించండి, మీ పిల్లలు అనగా నా పిల్లలు కూడా అలా తయారు చేయండి అని దేవుడు మనల్ని కలిపాడు భార్య భర్తలుగా. మనం భగవంతుని పిల్లలుగా తయారు చేయాలి. ముస్లింలు కరెక్ట్ ఉన్నారు, వాళ్ళు ఏమంటారు? ఏ సారే కే సారే కోన్ హే అల్లానే దియా అని అంటారు. ఎవరి పిల్లలు? క్రైస్తవులు ఏమంటున్నారు? ప్రభు బిడ్డలు అని. అలాగే మహమ్మదీలు అంటున్నారు ఖుదాకే బేటే అని అంటున్నారా లేదా? మరి హిందువులు ఏమంటున్నారు? నా కొడుకు, నా కొడుకు, నా కూతురు, నా కొడుకు, నా కొడుకు, నా కొడుకు అని గారవం పెంచుకొని ఇక్కడికి తయారు చేయకుండా వెళ్ళిపోతున్నారు. మళ్ళీ హమ్దో హమారే ఏక్, హమ్దో హమారే ఏక్. ఇప్పుడైతే ఇద్దరం ఉంటే చాలు, మేము ఇద్దరం ఉంటే పెళ్లి కావాలంటే తప్ప పిల్లలు అవసరం లేదు. చచ్చిపోతున్నారు హిందువులందరూ కూడా. ఏం చేసుకుంటారు? సాఫ్ట్వేర్లై లక్షల కోట్లు సంపాదించి ఎవరి కోసం? పిల్లల కోసమే కదా సంపాదించేది. పెళ్లి చేసుకునేది పిల్లల కోసమే కదా. సృష్టి ధర్మాన్ని, హిందుత్వాన్ని ముందుకు తీసుకెళ్ళడానికే కదా. ఎక్కడ పోతుంది మన జనాభా? ఆలోచించండి. ఎప్పటి వరకైతే మనం ఆలోచించామో చెయ్యమో, ఇవి ఎన్ని యజ్ఞయాగాదులు చేసినా లాభం లేదు, ఎన్ని గుళ్ళు గోపురాలు కట్టుకున్నా లాభం లేదు. మీరు గుడికి వెళ్తున్నారు, దేనికోసం పోతున్నారు? రేపు తెల్లార గుడే ఉండదు. ఆ గుళ్ళను రక్షించేటువంటి పిల్లల్ని తయారు చేస్తున్నారా మీరు? మీరు తయారవుతున్నారా? మనం తయారవుతున్నామా? మన పిల్లల్ని తయారు చేసుకుంటున్నామా చెప్పండి? మరి ఎలా ఎవరు రక్షిస్తారు ఈ జాతిని? హిందూ జాతిని ఎవరు రక్షించాలి? బంగ్లాదేశ్ రక్షిస్తాడా? చూడండి, రాజకీయం ఎంత చెత్త అయిపోయింది అంటే, ఒక ముస్లిము ఎప్పటికీ ముస్లింలాగా ఉంటున్నాడు, ఒక క్రైస్తవుడు ఎప్పటికీ క్రైస్తవుడుగా ఉంటున్నాడు. కానీ ఒక హిందువు ముఖ్యమంత్రి అయితే, అలాగే ఇంకేదైనా అధికారి అయితే వారు లౌకికవాది అయిపోతున్నాడు, సెక్యులర్ అయిపోతున్నాడు. వాడు కూడా టోపీ పెట్టుకుంటున్నాడు, అన్ని ప్రసాదాలు తింటున్నాడు. నీ బంధువు ఈ రోజు వరకు నీ బంధువు, రేపు వాడు క్రైస్తవుడు అయిపోయిన తర్వాత మీరు గుడి నుంచి తీసుకొచ్చిన ప్రసాదం పెట్టి చూడండి, తింటాడా? తింటాడా? ఎందుకు తిన్నాడు?
తినద్దని ఏమన్నది బైబిల్ చెప్పిందా, ఖురాన్ చెప్పిందా? నేర్పించాలి. ఎందుకని నువ్వు క్రైస్తవుడిగా ఉండాలి, నువ్వు మహమ్మదీయుడిగా ఉండాలి, వేరే దాంతో కలవకుండా ఉండడానికి ఆ విధంగా గట్టిగా చేసేసారు. మనం ఏం చేస్తున్నాం? టోపీ పెట్టుకుంటాం, వాళ్ళు ఇచ్చేటువంటి ఆ రోజాలో ఉంటుంది కదా, ఆ విందుని ఏమంటారు? ఇఫ్తార్లో కూడా మన వాళ్ళందరూ కూడా వెళ్ళి అన్ని తినుకుంటా కూర్చుంటారు. ఇక ఈ మధ్య ఏమైపోయిందంటే, నేను చిన్నప్పుడు చూశాను, ఆ బర్రెలకు ఒక 4-5 బర్రెలను ఇట్లా మొత్తం కట్టేసేది, ఆ బర్రెలకు కూడు వేసేది. కూడు ఏదైతే మనం మిగిలిందంతా కూడా కుండలో వేసేసి మిగిలిందంతా ఇట్లా వరుసగా పోసి, ఈ మధ్య మనుషులకు కూడా కూడు పోస్తున్నారు. వరుసగా ఒకటే టేబుల్ వేస్తున్నారు, ఆ టేబుల్ పైన అవన్నీ తినే పదార్థాలు వేస్తున్నారు, అందరూ ఎంగిలి వేసుకుంటూ తింటున్నారు. ఎంగిలి వేసుకుంటా తినకుండా ఉండాలి అని మన సాంప్రదాయం. ఇప్పుడు ఏమైపోయింది? దరిద్రమైన అలవాట్లు అన్నీ కూడా మన దేశంలోకి వస్తున్నాయి. మనం గట్టిగా లేమనుకో, మన సాంప్రదాయాలు పాటించకపోతే, మన పిల్లలకి చెప్పకపోతే చాలా కష్టం. ఈ మధ్య వస్తున్నాయి కదా, అరేబియా మండి, ఆ మండి, ఈ మండి అనుకుంటా కొన్ని డాబాలు వస్తున్నాయి. ఏం జరుగుతుందో చూస్తున్నారు అక్కడ. ఒకటే ప్లేట్లో, ఇంత పెద్ద ప్లేట్లో వాళ్ళ తుర్కోళ్ళు అందరూ తింటే మనల్ని కూడా తినిపిస్తున్నారు వాళ్ళు. ఇలా ఎన్నో వైరస్లు మన లోపలికి వస్తున్నాయి. దానికి కారణం వాళ్ళు కాదు, దానికి కారణం వాళ్ళు అసలే కాదు. దానికి కారణం ఎవరు? మనము బలహీనంగా ఉన్నాము. మన ఇంట్లో దొంగలు పడడానికి కారణము మనమే. మన ఇంట్లో ఉన్నటువంటి వస్తువులను దోచుకొని పోవడానికి కారణము వాడు దోచుకొని పోతున్నాడు అంటే మనం బలహీనంగా ఉన్నాము. కాబట్టి బంధువులారా, ఒక ఆవేదనతో, ఒక వేదనతో మీ అందరికీ చెప్పడం జరిగింది. యజ్ఞం ద్వారా అదే మనం అందరం కోరుకుందాం, మనం తయారవుదాం, మన పిల్లల్ని తయారు చేద్దాం, మన కుల సంఘాలు ఉంటాయి వాళ్ళని కూడా తయారు చేద్దాం. ఎప్పుడు చూసినా చూడండి, కుల సంఘాలు కూడా ఎప్పుడు తిందామా, ఎప్పుడు కూర్చుందామా, సిట్టింగ్లు అంటేనే కులము, కులం అంటేనే సిట్టింగ్గా మారిపోయింది. గడప లోపల నీ కులం, గడప దాటితే ఈ స్లోగన్ వచ్చింది కదా వాట్సాప్లో, గడప లోపల నీ కులం, గడప దాటితే హిందువులం. ఇది ఎప్పటి వరకు అయితే మనం నేర్చుకోమో అప్పటి వరకు మనం ఏకం కాము, మనం అందరం గట్టి కాము. ఈ రోగము ఇప్పట్లో ఉన్నది కాదు. ఈ రోగం ఎప్పటి నుంచి వస్తుందో తెలుసా? దాదాపుగా 1000 సంవత్సరాల నుంచి 2000 సంవత్సరాల నుంచి వస్తుంది. మహమ్మదీయులు వచ్చినప్పటి నుంచి మనల్ని మనము మన మధ్యలో గొడవలు సృష్టిస్తారు, వాళ్ళు వచ్చి మన రాజ్యాన్ని పరిపాలిస్తున్నారు. కాబట్టి మనం అందరం సంఘటితం అవుదాం. అందరు కూడా కళ్ళు మూసుకోండి.